విజిలెన్స్ నివేదికపై సిఐడి దర్యాప్తు జరుగుతోందని ఆంధ్రప్రదేశ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు శాసనసభలో ఆయన మాట్లాడారు వైసీపీ హయాంలో అడ్డగోలుగా నియామకమైన వ్యక్తులు ఇప్పటికీ కొనసాగుతుంటే వారిని తొలగిస్తామన్నారు బాధ్యులైన అధికారులపై చర్యలు తప్పనిసరిగా ఉంటాయని మంత్రి పేర్కొన్నారు ప్రభుత్వం ఎక్కడ కూడా దాని మీద తాత్కాలం చేయాలనో లేకపోతే దాని మీద పట్టించుకోకూడదు ఎక్కడ లేదు ఎవరు చెప్పకముందే ఎంక్వైరీ చేశాం కాబట్టి ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు చెప్పారో తప్పకుండా డిపార్ట్మెంట్లుగా ఎంక్వైరీ చేసి ఈ జీఎస్టీకి సంబంధించి ఏదో చెప్పారో వెంటనే జీఎస్టీ డిపార్ట్మెంట్కి ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించిన సమాచారం అంతా తెలియజేసి వారి తరపు నుంచి తగు చర్యలు తీసుకోమని చెప్పి సూచిస్తారు అధ్యక్ష అదేవిధంగా ఏదైతే ఇరెగ్యులర్ అపాయింట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలా మంది డిస్కంటిన్యూ చేయడమో లేకపోతే రిజైన్ చేయటమో చేస్తారు అధ్యక్ష ఇంకెవరన్నా ఆ ఇరగ్యులర్ అపాయింట్మెంట్స్లో ఎవరైనా కొనసాగుతుంటే వెంటనే తీసేయడం కూడా జరుగుతుంది అంద్యక్ష అదే విధంగా అప్పుడు ఉన్న అధికారులు ఎవరైనా కంటిన్యూ అవుతుంటే వారి మీద కూడా డిపార్ట్మెంట్ పరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తీసుకుంటామని చెప్పి కూడా టు ది గవర్నమెంట్ ఆన్ ట్వంటీ వన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి నెలలో రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఇంకా వెరిఫై చేస్తున్నాం చూస్తాము దాన్ని సిఐడికి పంపించాము అంటే మీరు క్లియర్లీ సేట్ దట్ యాజ్ పర్ ద రిపోర్ట్ అకార్డింగ్ టు ద ఫోరెన్సిక్ ఆడిట్ అపాన్ వెరిఫైయింగ్ ద బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇన్ ఇట్ వాజ్ ఫౌండ్ రిసీవింగ్ ది అమౌంట్ ఫ్రమ్ ద ఫ్రం ఏపీడీసీ ద ఫండ్ ట్రాన్స్ఫర్డ్ మోస్ట్ ఆఫ్ ద ఫండ్స్ టు ద దూ క్యాస్ట్ అండ్ క్రూ ఆఫ్ ద టూ క్లియర్ కనపడుతుంది అవును అని చెప్పి తొమ్మిది నెలల క్రితం మీకు రిపోర్ట్ వస్తే ఇంకా వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేస్తాను లేకపోతే వాళ్ళ చర్య తీసుకుంటాము ఏమిటి సార్ ఇది ఇది ఈ రకమైన సమాధానం కరెక్ట్ కాదు సార్ ఇంకా డైరెక్టర్ జనరల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చాలా స్పష్టంగా చెప్పింది ఏమిటంటే ఈ రిపోర్ట్ ఆధారంగా సిఐడి ఎంక్వైరీ వేయండి సిఐడి ఎంక్వైరీ ఇచ్చిన తర్వాత చర్యలు తీసుకోవాలి అధ్యక్ష అవునండి మెయిన్ టైం వేరైతే ఏదైతే సభ్యులు చెప్పారో దాని మీద చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం అని చెప్పి చెప్పాలి అధ్యక్ష తర్వాత డీజీ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము సిఐడి ఎంక్వైరీ వేయకోకుండా దాన్ని డిలే చేయలేదు శ్రావణ్ కుమార్ గారు ఉద్దేశం చర్యలు తీసుకుంటాం అని మీరు వస్తారు అంటే సాటిస్ఫై తప్పకుండా చర్యలు తీసుకుంటాం ఎందుకంటే ఇది చాలా అన్యాయం అధ్యక్ష ఏ ప్రభుత్వంలో జరిగిన విధంగా అప్పుడు మీరు తమందరూ కూడా తెలుసు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన దోపిడీలు కానివ్వండి విధ్వంసాలు కానివ్వండి లేకపోతే ఆర్థిక ఇర్రెగ్యులారిటీ ఏంటో అవన్నీ ఎంక్వైరీ చేస్తానికి ఆరు నెలబడి పట్టింది అధ్యక్ష మనం అన్ని వైట్ పేపర్స్ కూడా తయారు చేశాం